పోలీస్ టోపీపై కనిపించే మూడు సింహాలు నీతి నిజాయితీ ధైర్యానికి మారుపేరని ఇప్పటి వరకు ప్రజలు భావిస్తూ వచ్చారు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా అధికార తెలుగుదేశం పార్టీతో పోలీసులు కుమ్మక్కై అరాచక శక్తులకు అండగా నిలుస్తున్న వైనాన్ని చూసిన తర్వాత వారి టోపీపై కనిపిస్తున్నవి టీడీపీ జనసేన బీజేపీలు మాత్రమే కాకి యూనిఫామ్ తీసేసి పచ్చ చొక్కాలతో పోలీసులు పనిచేస్తున్నారు పులివెందుల్లో జరిగే చిన్న ఎన్నికల్లో ఒక పెద్ద యుద్ధంగా మార్చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టి పోలీసులు నిర్బంధంలోకి తీసుకుంటున్నారు మరోవైపు నేరుగా టీడీపీ గుండాను నామినేట్ చేసిన నాటి నుండి వైఎస్ఆర్ సిపి శ్రేణులపై భౌతిక దాడులకు పాల్పడుతున్నారు ఒక ఎమ్మెల్సీగా ఉన్న నాపైనే నేరుగా దాడి చేసి హతమార్చేందుకు ప్రయత్నించారంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవాలి చట్ట సభల్లో సభ్యుడిగా ఉన్న నాకే రక్షణ లేని పరిస్థితి ఉంటే ఒక ప్రతిపక్షంలోని కార్యకర్తల పరిస్థితి ఏంటి తెలుగుదేశం పార్టీకి బీసీలంటేనే చాలా చులకన భావం ప్రతిపక్షానికి చెందిన మాజీ మంత్రి విడుదల రజని కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ హారిక ఇప్పుడు నాపైన జరిగిన దాడులే దీనికి నిదర్శనం దీనిపై డీజీపీకి ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నిస్తే దానికి కూడా సరైన విధంగా స్పందించకపోవడం దారుణం చట్టాన్ని కాపాడే స్థానంలో ఉన్నవారే చట్టాన్ని నీరుగార్చే వ్యవహరిస్తుంటే ఇక రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనే మాటకే విలువ ఉండదని రాష్ట్రంలో శాంతి భద్రతలు నిర్వీర్యమయ్యాయని అన్నారు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ సినిమాలు నీతికి నిజాయితీకి ధైర్యానికి మారుపేరనేసి మేము అనుకునే వాళ్ళం కానీ ఈరోజు ఆ ఒంటి ఉన్న మూడు సినిమాలు తీసేసి తెలుగుదేశం జనసేన బీజేపీ అనే విధంగా ఈరోజు పోలీస్ వ్యవస్థ అంతా మనకు ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది కాకి చొక్కాలు తీసేసి పచ్చ చొక్కాలు వేసుకొని ఈరోజు పులివెందల్లో జరిగే ఒక చిన్న ఎలక్షన్ కానీ పెద్ద యుద్ధమే మేము చేయవలసి అవసరం మాకు అక్కడ పడుతుంది కేవలం ఈ పోలీసుల అండదండలు చూసుకొని అక్కడ ఉండే కూటమి ప్రభుత్వం సంబంధించిన నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు ఈరోజు మా పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు విపరీతమైన దాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఈ రోజు వైఎస్ఆర్ సిపి పార్టీ కార్యకర్తలు నాయకుల పైన జరుగుతోంది నామినేషన్ ప్రక్రియ మొదలైన రోజు నుంచి నామినేషన్ వేసిన ప్రతి రోజు ఆ రోజు నుంచి ఎన్ని గొడవలు జరుగుతున్నాయో మీకు అందరికి తెలిసిందే మా వైసార్సీపీ పార్టీ కార్యకర్తలు క్యాంపెయినింగ్ పోయినప్పుడు విపరీతంగా కట్టెలతో దాడి చేసి వాళ్ళ కారులలో సైరన్లు వేసుకొని పోయిన పరిస్థితి పులివెంద ప్రజలు చూశారు మరుసటి రోజు ఒక ఎమ్మెల్సీగా ఒక చట్టసభల్లో ఉన్న వ్యక్తిగా నేను మా పార్టీకి సంబంధించి క్యాంపెయినింగ్ పోతే పోయి అక్కడ ముగించుకొని బయలుదేరే సమయంలో సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై మంది వచ్చి మమ్మల్ని చంపే ప్రయత్నం చేశారు మా కారు పైన పెట్రోల్ పోసి తగలబట్టే ప్రయత్నం చేశారు ఆ దేవుని దయ వల్ల నేను అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయే పరిస్థితి మీకు అందరికీ తెలిసింది ఈరోజు ఎలక్షన్ జరిగే టైంలో బూతులన్నీ మార్చేసి రెండు నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో బూతులు పెట్టి ప్రజలు ఓట్లు వేయడానికి పోయేటప్పుడు బెదిరిచ్చో భయపెట్టో వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవాలని ఉద్దేశంతో ఈ రోజు ఈ బూతులు మార్పించే కార్యక్రమం కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది అంటే వీళ్ళకు లక్కే లేదు మా మాజీ మంత్రి రజనిక పైన ఎంత దాడి చేశారో మీకు తెలుసు అదేవిధంగా కృష్ణా జిల్లా ప్రథమ పౌరురాలు జెడ్పీ చైర్మన్ హారిక పైన అతి ఘోరంగా మహిళ అనే కాకుండా చూడుకోకుండా అతి ఘోరంగా ఎంత దాడి చేశారో చూశారు అదే ప్రక్రియలో నన్ను ఒక బీసీనైన నన్ను ఘోరాతి ఘోరంగా చంపే ప్రయత్నము పులివెందల జప్పి ఎలక్షన్లో జరిగింది ఆ దేవుని దేవు వల్ల బయటపడేసిన పరిస్థితి నాకు కానీ ఈ పోలీసులు కూటమి ప్రభుత్వానికి కొమ్ముగాస్తూ వాళ్ళు మోచేది నీళ్లు తాగుతూ ఈరోజు వాళ్ళు చెప్పే పనులన్నీ పులివెందల్లో చేస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ పోలీసులు స్పందించాలి స్పందించి మాకు సరైన న్యాయం చేస్తారనేసి ఈరోజు డీజీ ఆఫీస్గా రావడం జరిగింది ఇక్కడికి వస్తే ఇక్కడ మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లోపలికి అలౌ చేసే వాళ్ళే లేరు లోపలికి వెళ్ళి ఒక ఇన్వార్ దగ్గర ఒక కాగితం మా మా రిప్రజెంటేషన్ ఇచ్చి రావాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పటికైనా డీజీ గారు స్పందిస్తారనేసి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు